మీడియా సోదరులకు నమస్కారం. నిన్నటి రోజున గౌరవనీయులు మా ఆదోని శాసనసభ్యులు డాక్టర్ పివి పార్థసారథి గారు అసెంబ్లీలో అద్భుతమైనటువంటి చర్చ, అంటే ఆదోని ప్రజల యొక్క కష్టాలు, ఆదోని నియోజకవర్గ ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులను కళ్ళకు కట్టినట్టుగా అసెంబ్లీలో వివరించి, ఎందుకంటే వివరించడం కూడా ఆయనకు ఎందుకు అనిపించిందంటే, ఆదోనికి వచ్చినటువంటి ప్రతి నాయకుడు, అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆదోనికి వచ్చారు, వచ్చి రోడ్లు వెడల్పు కోసం నూట యాభై కోట్లు కేటాయిస్తున్నాను అంటున్నాడు, బాలికల కాలేజీ ఇస్తానంటాడు, మనం డిగ్రీ కాలేజీ ఇస్తాను అని ఉత్త హామీలన్నీ ఇచ్చిపోయినాడు. ఆ హామీల్లో ఒక్కటి కూడా నెరవేర్చలేదు. అలాగే ప్రచారంలో వచ్చినప్పుడు కానీ, యువగళం పాదయాత్రలు కానీ లోకేష్ బాబు గారు కూడా అనేకమైనటువంటి హామీలు ఇవ్వడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా హామీలు ఇవ్వడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు కూడా అంటే ఆదోనిలో ఉన్నటువంటి సమస్యలను లేవనెత్తి మన ప్రభుత్వం వస్తే వీటిని అన్నింటినీ కూడా తప్పకుండా ఈ ఆదోని ప్రజలకు ఈ సమస్యలు తీరుస్తానని చెప్పి హామీలు ఇవ్వడం జరిగింది. మరి ఇన్నిసార్లు ఇంతమంది ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా రావడం, వాళ్ళ అవసరాల కోసం హామీలు ఇవ్వడం, అయిపోయిన తర్వాత ఆ హామీలు నెరవేర్చకుండా పక్కన పడేయడం, ఇది గత ముప్పై సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి తంతు. వీటిని అన్నింటినీ దృష్టిలో పెట్టుకునే ఆయన, ఎందుకంటే ఆయన ప్రజలకు, పార్థసారథన్న గారు ప్రజలకు ఎలక్షన్లో మాట ఇచ్చాడు, ఆదోని అభివృద్ధి నా లక్ష్యం, ఆదోనిలో అవినీతి నిర్మూలనే నా లక్ష్యం, ఆదోనిలో ఆదోనిలో కబ్జాలు రౌడీలను హత ఖతం చేయడమే నా లక్ష్యం అని ఆ వాటిపైన తీవ్రమైనటువంటి కృషి చేసి వాటిని తప్పకుండా నేను పరిష్కారం చేస్తానని చెప్పి హామీ ఇచ్చినటువంటి వ్యక్తి మన పార్థన్న గారు. దానికి అనుగుణంగానే నిన్న అసెంబ్లీలో ఆదోనిలో ఉన్నటువంటి ఇబ్బందులు, ఆదోనిలో ప్రజల యొక్క వలసలు, ఆదోనిలో ఉన్నటువంటి నిరుద్యోగత, ఆదోనిలో పరిశ్రమ లేకపోవడం, ఆదోనిలో సాగునీరు తాగునీరు లేకపోవడం, వీటన్నిటినీ కూడా గత తొమ్మిది నెలలుగా పార్థన్న గారు పల్లె పల్లెకు తిరిగి, వార్డు వార్డుకు తిరిగి వాటినన్నింటినీ కూడా సమన్వయం చేసుకున్నాడు. కాబట్టే ఈరోజు ఆ సమస్యలను మొత్తం ఒకేసారి అసెంబ్లీలో లేవనెత్తడం జరిగింది. అటువంటి మంచి పని చేసినటువంటి మా ఎమ్మెల్యే గారు ఆయన తన సాయశక్తుల ఆదోని అభివృద్ధి కోసం కృషి చేస్తూ ఉంటే కొంతమంది కుహానా నాయకులు ఆదోని ఎమ్మెల్యే పైన స్పీకర్ మండిపడ్డాడు, ఆదోని ఎమ్మెల్యేను స్పీకర్ కట్టడి చేశాడు, ఆదోని ఎమ్మెల్యేను తప్పుపడుతున్నారు అనేటువంటి విష ప్రచారం. ఎందుకంటే వాళ్ళు చేయలేని పని మా పార్థన్న గారు అసెంబ్లీలో చేసి ఆదోని గౌరవాన్ని పెంచినాడు కాబట్టి ఈ క్రెడిట్ అంతా ఆదోనికి పార్థన్నకే ఎక్కడ పోతుందో అనేటువంటి భయం చేత చిన్న చిన్న విషయాలను హైలైట్ చేసుకోవడానికి, జరగని వాటిని కూడా జరిగినట్టు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎస్, పార్థన్న గారు చెప్పిన దాంట్లో ఏం ఏం తప్పుంది? ఆదోనిలో తాగునీరు సాగునీరు లేదని చెప్పారు, అది తప్ప.
మనందరం చూడడం లేదా? తాగునీరు సాగునీరు లేక పది రోజులకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి తాగునీరు అందిస్తున్నారు. సాగునీరు చేస్తే ఒక కాలువ మనకు పోతుంది, కానీ ఆ కాలువలో నీళ్లు మనం మన ప్రజలు వాడుకోవడానికి లేదు. మరి ట్యాంకు, ఎస్ఎస్ ట్యాంకు పూర్తిగా శిథిలమైనటువంటి ఎస్ఎస్ ట్యాంకు బాగలేదు, మా ఆదోని నియోజకవర్గానికి అంతటి కలిపి ఒకే ట్యాంకు ఉంది అని చెప్పి మాట్లాడిన మాట వాస్తవం కదా? మరి ప్రతి నియోజకవర్గంలో రెండు మూడు ఎస్ఎస్ ట్యాంకులుండి ప్రజలకు సమృద్ధిగా నీళ్లు ఇస్తున్నటువంటి పరిస్థితులు ప్రతి నియోజకవర్గంలో ఉన్నాయి. మరి మన ఆదోనిలో అటువంటి పరిస్థితి లేదు అని చెప్పడం తప్ప, అది మీకు తప్పుగా కనపడుతుందా? అలాగే కాలేజీలు, డిగ్రీ కాలేజీ లేదు, వాస్తవం కాదా? ఇంటర్మీడియట్ కాలేజీ లేదు, ప్రభుత్వ కాలేజీ, వాస్తవం కాదా? మరి ఫ్యాక్టరీలు గత ముప్పై సంవత్సరాల వ్యవధిలో ఉన్నటువంటి ఫ్యాక్టరీలన్నీ కూడా బంద్ అయిపోయినాయి. మరి ప్రజలకు ఉపాధి లేకు ఉపాధి లేక పల్లె పల్లెల్లో టౌన్లలో కానీ ఉపాధి కోసం గుంటూరు, నెల్లూరు లేదా బెంగళూరు, బాంబే వలసపోతున్నటువంటి వాస్తవం మాట వాస్తవం కాదా? మన పల్లెలన్నీ కూడా ఎండాకాలంలో ఇళ్లకు వాకిళ్ళు వేసుకొని కూలి పనులకు ఇతరులకు వలసలు పోతున్నారు, లక్షలాది మంది వలసలు పోతున్నారు అనేటువంటి వాస్తవం కాదా? మరి వీటన్నింటినీ కూడా ఆయన అసెంబ్లీలో చర్చించి నా ఆదోనికి న్యాయం చేయండి, నా ప్రజలను ఆదుకోండి, మాకు స్వయం ఉపాధి, ఉపాధి తర్వాత తాగునీరు సాగునీరు అందించే విధంగా మీరు ప్రయత్నం చేయండి, నా ఆదోనికి నిధులు ఇవ్వండి, చదువుకోవడానికి అక్షరాస్యత శాతం బాగా వెనుకబడి ఉంది, దేశంలోనే ఆరో స్థానంలో నా ఆదోని ఉంది, కాబట్టి అక్షరాస్యత పెరగడానికి ఆడవాళ్ళ చదువుల కోసం మాకు మంచి స్కూళ్ళను కానీ కాలేజీలు కానీ ఇవ్వండి అని చెప్పి అడగడం ఏమాత్రం తప్పుందని వీళ్ళందరూ కూడా తప్పు పడుతున్నారో మాకు అర్థం కావడం లేదు. వీరి యొక్క ఆలోచన అంతా ఏంటంటే వీళ్ళ మాదిరే గెలవడం, అసెంబ్లీలో నోరు మూసుకొని కూర్చోడు, ఏదో ఒక మూలలో కూర్చొని బాధకాన్ని కొట్టుకుంటూ కూర్చోడం. ఆ పని చేసే వాళ్లకు ఈయన ప్రతి సమస్యను ఆదోనిలో లేవనెత్తి ఆదోని ప్రజల్లో చెరగని ముద్ర వేసుకుంటున్నాడు కదా, ఆదోని అభివృద్ధి కోసం కంకణం కట్టుకొని పనిచేస్తున్నాడు కదా, ఇతను ఈ విధంగానే ముందుకెళ్తే భవిష్యత్తులో మాకు రాజకీయ భవిష్యత్తు ఉండదు అనేటువంటి ఆలోచనత ఈ నాయకులందరూ కూడా, ఆదోనిలో ఉన్నటువంటి టీడీపీ వైసీపీ నాయకులందరూ కూడా రాజకీయం చేస్తున్నారు. దయచేసి మీరందరూ కూడా మా పార్థన గారికి సపోర్ట్ చేయండి, పార్థనను అభినందించండి. మన ఆదో ఆదోని అభివృద్ధి చెందుతుంది. రాజకీయాలు భవిష్యత్తులో చేసుకోవచ్చు కానీ ఆదోని అభివృద్ధిలో రాజకీయాలు చేయడం మంచి పద్ధతి కాదని చెప్పి ఈ సందర్భంగా ఈ ఆదోని ప్రజలకు, నాయకులకు తెలియజేసుకుంటున్నా. నా పేరు వెల్లాల మధుసూదన్ శర్మ, బిజెపి నాయకులు.
Tanvi organic mart Adoni.
మన అందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar,
Himalayan pink salt,
organic ghee, organic honey, cold press handmade soaps,
cast iron cooking items,
wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera.
Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి.
సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy.
And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.